Hi friends, పాకిస్తాన్కు ముస్లిం మెజారిటీ దేశమైన మలేషియా నుంచి ఎదురు దెబ్బ తగిలింది. తగిలింది అనడం కంటే తగిలేలా చేశారు భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు అని చెప్పక తప్పదు. అసలు ఏం జరిగింది? భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు వివిధ పార్టీల నుంచి ఎంపీల బృందాన్ని సిద్ధం చేసి ప్రపంచంలోని వివిధ దేశాలకు పంపించారు. ఆ విషయం మీ అందరికీ తెలుసు. ఎందుకని? పహల్గాం ఉగ్ర దాడి గురించి, ఆ తర్వాత జరిగిన ఆపరేషన్ సింధూర్ గురించి, సీజ్ ఫైర్ గురించి, ఆ తర్వాత జరగబోయే విషయాల గురించి, ముఖ్యంగా ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడం గురించి, వివిధ దేశాలతో పంచుకోవడం కోసం, చర్చించడం కోసం, భారత వాణి వినిపించడం కోసం మోదీ గారు బృందాలను తయారు చేసి మరీ పంపించారు. అందులో ఒక బృందం నిన్నగాక మొన్న మలేషియాలో పర్యటించింది. మలేషియా అనేసరికి ముస్లిం మెజారిటీ ఉన్నటువంటి దేశం. పైగా 4 సంవత్సరాల క్రితం మలేషియా ప్రధానమంత్రి పాకిస్తాన్కు పాజిటివ్గా ఉండే విధంగా పదే పదే ఆయన వ్యాఖ్యలు చేశాడు. ఆ తర్వాత భారత ప్రభుత్వం సీరియస్గా చర్య తీసుకుంది. ఆ తర్వాత చాలా చాలా పరిణామాలు జరిగాయి. మరి మలేషియా ఏ విధంగా ప్రతిస్పందిస్తుంది అన్నది ప్రశ్నార్థకంగా మారింది. అయితే పాకిస్తాన్ ఆశలన్నింటినీ అడియాశలు చేస్తూ మలేషియా భారతదేశానికి పాజిటివ్గా మాట్లాడింది. భారతదేశం వైపే ఉంటాము అని స్పష్టంగా చెప్పింది. 22 ఏప్రిల్ జరిగినటువంటి పహల్గాం ఉగ్ర దాడిని మలేషియా మరోమారు ఖండించింది. ఆపరేషన్ సింధూర్ చాలా అద్భుతంగా సక్సెస్ అయ్యింది. ఆపరేషన్ సింధూర్ లాంటి చర్యలు తీసుకుని ఉగ్రవాదుల పీచమణిచిన భారతదేశాన్ని మేము అప్రిషియేట్ చేస్తున్నాము అని చెప్పి మలేషియా చెప్పింది. అన్నట్టు మలేషియాలో పర్యటిస్తున్నటువంటి మన భారత బృందం జేడీయూ ఎంపీ సంజయ్ ఝా ఆయన ఆధ్వర్యంలో పర్యటిస్తోంది. అయితే మలేషియాలో భారత సంతతికి చెందినటువంటి వాళ్ళు కూడా ఉన్నారండి. హిందువులు కూడా చాలామంది ఉన్నారు. దాదాపు 30 లక్షల మంది భారత సంతతికి చెందినటువంటి వ్యక్తులు, అందులో అత్యధిక శాతం భారతదేశం నుంచి వెళ్ళారంటే హిందువులు మలేషియాలో ఉన్నారు. మలేషియాలో deputy minister of national unity, ఆమె పేరు సరస్వతి కందసామి. ఆమె చాలా ఓపెన్గా మాట్లాడారు. కౌలాలంపూర్లో జరిగినటువంటి ఒక సమావేశంలో మన భారత బృందంతో కలిసి కూర్చొని మాట్లాడారు. ఆమె ప్రకటించారు, భారతదేశం ఉగ్రవాదంపై జీరో టాలరెన్స్ అన్న విధానాన్ని అనుసరిస్తోంది. అంటే ఉగ్రవాద దాడులు ఏమైనా భారతదేశంలో జరిగితే వెంటనే తీవ్రంగా ప్రతిస్పందిస్తోంది, చర్యలు తీసుకుంటోంది. దాన్ని మేము సమర్థిస్తూ ఉన్నాం. అలాగే భారతదేశం అనేది యుద్ధం చేయడానికి సుముఖంగా లేదు. ఎవరితో కూడా యుద్ధం చేద్దామా, కయ్యానికి కాలు దువ్వుదామా, ఇటువంటి మనస్తత్వం భారతదేశం ప్రదర్శించడం లేదు. యుద్ధాలు చేయడం కంటే కూడా ఆర్థిక పరంగా ఎట్లా పైకి పై పైకి ఎదగాలి అన్నదే భారతదేశం ఫోకస్గా పెట్టుకుంది. అందువల్ల భారతదేశంతో కలిసి ఎవరైనా నడిస్తే వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ దేశాలను ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లగలరు. సో భారతదేశం అన్నది పాకిస్తాన్ మీద తీసుకున్నటువంటి ఆ చర్యలన్నింటినీ మేము సమర్థిస్తూ ఉన్నాము అని సరస్వతి కందస్వామి ఆమె మాట్లాడారు. అయితే అండి, భారత్ మలేషియా మధ్య సంబంధాలు ఒకప్పుడు దెబ్బతిన్న మాట వాస్తవం. ఒకప్పుడు అంటే అప్పుడెప్పుడు నా చిన్నప్పుడు అని కాదండి, జస్ట్ 4-5 ఏళ్ల క్రితం పరిస్థితి చెప్తూ ఉన్నాను. ఎలాగైతే మన భారత్ సంబంధాలు కెనడాతో గత 3 సంవత్సరాలలో గమనిస్తే దెబ్బతిన్నాయో, దాదాపు అదేవిధంగా మలేషియాతో కూడా దెబ్బతిన్నాయి. కానీ ఇక్కడ కారణం వేరు. మలేషియాలో అంతకుముందు ఉన్న ప్రధానమంత్రి మహతీర్ బిన్ మహమ్మద్ ఆయన భారతదేశాన్ని ఉద్దేశించి పదే పదే కొన్ని వ్యాఖ్యలు చేశాడు. 2019లో భారతదేశం తీసుకున్నటువంటి ఆర్టికల్ 370 రద్దుకు సంబంధించి వ్యాఖ్యలు చేశాడు. ఏమని అంటే, ఆర్టికల్ 370 రద్దు చేసి కాశ్మీర్ ప్రజలకు అన్యాయం చేశారు, అసలు ఆర్టికల్ 370 రద్దు చేయాల్సిన అవసరం లేదు, అసలు మీరే అంటే భారతదేశమే దండెత్తి కాశ్మీర్పై దురాక్రమణ చేసింది భారతదేశము అని చెప్పి వ్యాఖ్యలు చేశాడు. ఆ తర్వాత పౌరసత్వ సవరణ చట్టం CAA దాని మీద కూడా మహతీర్ మహమ్మద్ వ్యాఖ్యలు చేశాడు. ఈ పౌరసత్వ సవరణ చట్టం కరెక్ట్ కాదు అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా భారతదేశం మీద వ్యాఖ్యలు చేశాడు. ఎందుకు అనంటే ముస్లిం బ్రదర్హుడ్ దేశాలను అంటే పాకిస్తాను, టర్కీ, అజర్బైజాను ఇలాంటి దేశాలను సంతృప్తి పరచడానికి మలేషియా ప్రధానమంత్రి భారతదేశంపై అలాంటి వ్యాఖ్యలు చేశాడు. అయితే భారతదేశము ఏదో చూసి చూడనట్టు ఊరుకోలేదు. నరేంద్ర మోదీ గారు తీవ్రంగా అసహనం వ్యక్తం చేశారు. మన భారత విదేశాంగ కూడా అప్పట్లో మహతీర్ వ్యాఖ్యలను ఖండించింది. కానీ అక్కడితో ఆగలేదు. నెక్స్ట్ భారతదేశం చాలా చాలా సీరియస్ నిర్ణయం తీసుకుంది. అదే పామాయిల్ మలేషియా నుంచి రాకుండా బ్యాన్ చేయడం. అయితే డైరెక్ట్గా బ్యాన్ చేస్తే వేరే వేరే రిపర్కషన్స్ ఉంటాయి, చాలా చాలా సమాధానాలు చెప్పుకోవాలి. ఇవన్నీ కాకుండా డైరెక్ట్గా ఆంక్షలు విధించకుండా భారత ప్రభుత్వం తెలివిగా ఏం చేసిందంటే, ఏ ఏ వ్యాపారులు వ్యాపార సంస్థలైతే భారతదేశంలో మలేషియా నుంచి పామాయిల్ దిగుమతి చేసుకుంటాయో వాళ్లకు ఏమన్నా సమస్యలు వస్తే ఆ పోర్ట్లో కానీ, మధ్యలో వాళ్ళ షిప్పులు ఆగిపోయి కానీ, లేదు పోర్ట్ నుంచి వాళ్ళ సామాన్ బయటికి రావడంలో కానీ ఏ టెక్నికల్ సమస్యలు వచ్చినా, ఏ సమస్యలు వచ్చినా సరే భారత ప్రభుత్వం సహాయ సహకారాలు అందించదు అని చాలా స్ట్రాంగ్గా ఒక మెసేజ్ పంపించింది భారత ప్రభుత్వం. ఎవరికి? భారతదేశంలోనే ఉన్న భారత వ్యాపారులకు, సంస్థలకు, ఎవరెవరైతే పామాయిల్ తెచ్చుకుంటున్నారో మలేషియా నుంచి. దెబ్బకు వ్యాపారులు, వ్యాపార సంస్థలు మలేషియాతో కటీఫ్ చెప్పేసాయి, పామాయిల్ మేము తెచ్చుకోము అని చెప్పాయి. మరి ఆల్టర్నేట్ ఎవరున్నారు? మలేషియా పక్కనే ఇండోనేషియా ఉంది. ఇండోనేషియా కూడా అండి పామాయిల్ని విస్తృతంగా అది ఎగుమతి చేయడానికి సిద్ధంగా ఉంది. సో భారత వ్యాపారులు, వ్యాపార సంస్థలు ఇండోనేషియా నుంచి తెచ్చుకోవడం మొదలెట్టారు. దెబ్బకు మలేషియా యొక్క ఎకానమీ మీద భయంకరమైన ఒక పెద్ద ఒక 1000 టన్నుల బరువు గనక వచ్చి నెత్తి మీద పడితే ఎలా ఉంటుందో అలా వచ్చి పడినట్టు అయింది భారత్ తీసుకున్నటువంటి నిర్ణయం. ఎందుకంటే పామాయిల్కు సంబంధించి పాశ్చాత్య దేశాలు చాలా చాలా రకాలుగా ఒత్తిడి పెడుతూ వస్తున్నాయి. ముఖ్యంగా పామాయిల్ తోటలలో పనిచేసే కార్మికుల విషయంలో మలేషియా ప్రభుత్వం మానవ హక్కుల ఉల్లంఘనకు పాల్పడుతోంది అని, పామాయిల్ ఉత్పత్తి చేయడం ద్వారా పర్యావరణానికి హాని కలుగుతుందని, ఇట్లా రకరకాల వ్యాసాలు ఇవన్నీ కూడా పాశ్చాత్య దినపత్రికలలో, టీవీలలో చాలా సంవత్సరాలుగా వస్తూనే ఉన్నాయి. సో వీళ్ళ పామాయిల్ కొనాలి అని అంటే పెద్ద మార్కెట్ ఉన్న భారతదేశం లాంటి మార్కెట్ను వాళ్ళు కోల్పోయినట్టు అయ్యింది. ఇండోనేషియా ఎకానమీ బూస్టప్ అయిపోయింది. ఆ దెబ్బకు మలేషియాలో ఒక పెద్ద ఇంటర్నల్గా ఒక విప్లవం లాంటిది వచ్చింది. ఆ విప్లవం కూడా ఏ ప్రధానమంత్రి అయితే భారతదేశానికి వ్యతిరేకంగా మాట్లాడాడో ఆ ప్రధానమంత్రిని గద్దె దింపేదాకా వచ్చింది. మహతీర్ బిన్ మహమ్మద్ అతని పేరు. అతని కిందికి దింపారు. 4.4 మిలియన్ టన్నుల పామాయిల్ మలేషియా నుంచి భారత్కు రాకుండా ఆగిపోయింది. అంటే ఏ స్థాయిలో దెబ్బపడిందో ఒకసారి ఆలోచించండి. అక్కడున్న ప్రజల లోపల, పామాయిల్ తోటల్లో పనిచేసే వాళ్ళల్లో, అక్కడి వ్యాపారులలో విపరీతమైన చర్చ వచ్చింది. దెబ్బకు కొత్త ప్రధానమంత్రిని ఎన్నుకున్నారు. ప్రధానమంత్రి అన్వర్ ఇబ్రహీం. ఆయన 2022లో వచ్చారు. ఆయన వచ్చి రాగానే ఫస్ట్ ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, మేము భారతదేశంతో ఉంటాము, భారతదేశం మేము ఎన్నో సంవత్సరాల నుంచి స్నేహితులుగా ఉన్నాము. మధ్యలో ఉన్నటువంటి ఒక ప్రధానమంత్రి, ఒక రాజకీయ నాయకుడు చేసినటువంటి కామెంట్స్ వల్ల భారత్ మలేషియా రెండు దేశాల మధ్య సంబంధ బాంధవ్యాలు దెబ్బతినకూడదు, మళ్ళీ వాటిని పునరుద్ధరిద్దాము అని చెప్పి మలేషియా PM Anwar Ibrahim ఆయన మాట్లాడారు. ఆయన వ్యాఖ్యలను భారతదేశం స్వాగతించింది. ఆ తర్వాత భారతదేశంతో సంబంధ బాంధవ్యాలు పెంచడానికి మలేషియా ప్రధాని అన్వర్ ఇబ్రహీం చాలా చాలా ప్రయత్నాలు చేశారు. ఆ ప్రయత్నాలన్నింటికీ భారత ప్రభుత్వం ఓకే చెప్పింది. ఎందుకంటే శత్రువులను పెంచుకోవడం కాదు కదా మన లక్ష్యం, స్నేహం చేయడానికి వస్తాను అని చెప్పి అన్నప్పుడు డెఫినెట్గా భారతదేశం ఓకే అంది. అయితే భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు చెప్పారు 2024లో మలేషియా ప్రధానమంత్రిని ఆహ్వానించారు, భారతదేశానికి రండి మాట్లాడుకుందాము అని చెప్పి. సో ఆగస్టు 20వ తేదీ 2024 మలేషియా ప్రధానమంత్రి అన్వర్ ఇబ్రహీం భారతదేశానికి పర్యటనకు వచ్చారు. ఇంకా ఆ టైములో చాలా చాలా చర్చలు జరిగాయి మలేషియాకు భారతదేశానికి మధ్య. వ్యాపారపరమైనటువంటివి కావచ్చు, డిజిటల్ సాంకేతికతల విషయంలో కావచ్చు, సంస్కృతి, కళలు, వారసత్వము, పర్యాటకము, క్రీడలు, ఇట్లా రకరకాల విషయాలకు సంబంధించి మలేషియాకు భారతదేశం ఇవ్వబోయే మద్దతు గురించి చర్చించారు. డిజిటల్ రంగంలో ఎట్లా సహకారం అందించుకోవాలనేది చర్చించారు. డిజిటల్ కెపాసిటీ బిల్డింగ్ సంబంధించి ఎట్లా మలేషియాకు హెల్ప్ చేస్తామనేది చర్చించారు. ఇట్లా రెండు దేశాలకు చెందినటువంటి ప్రధానమంత్రులు భారతదేశంలో కలిశారు. తీవ్రవాదాన్ని ముక్త కంఠంతో అన్వర్ ఇబ్రహీం ఆయన ఖండించారు. అంటే ఏ రూపంలో ఉన్నా సరే తీవ్రవాదం, అది ఏ వ్యక్తీకరణ రూపంలో ఉన్నా ఖండించాల్సిందే అని చెప్పి భారత్ మలేషియా రెండు కలిపి పిలుపునిచ్చాయి. సో అనవసరంగా భారతదేశానికి చెందినటువంటి అంతర్గత విషయాలలో వేలు పెట్టకూడదు అన్న విషయం కూడా మలేషియాకు బాగా అర్థం అయ్యింది. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో మన భారతదేశం నుంచి వెళ్ళినటువంటి డెలిగేషన్ బృందము, జేడీయూ ఎంపీ సంజయ్ ఝా ఆధ్వర్యంలో వెళ్ళినటువంటి బృందం మలేషియాలో పర్యటించింది. మలేషియాలో వాళ్ళు ఈ సండే ఇండియన్ డయాస్పోరాతో కూడా మాట్లాడారు.
National Indian Muslim Unity Council chief coordinator Vaira Shahul Dawood ఆయన కూడా అండి చాలా చాలా అద్భుతంగా భారతదేశాన్ని మెచ్చుకున్నారు. క్రైసిస్ మేనేజ్మెంట్ చేయడంలో భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు అమేజింగ్గా ఉన్నారు. ఒక పక్క తన భారత ప్రజలను, తన పౌరులను కాపాడుకోవడమే కాకుండా తన పౌరులకు ఏమన్నా ఇబ్బంది వస్తే ఇమ్మీడియట్గా ప్రతిస్పందించడమే కాకుండా యుద్ధానికి వెళ్లకుండా తీవ్రవాదాన్ని ఎట్లా అంతం చెయ్యాలో, పాకిస్తాన్ పీచం ఎలా అణచాలో చేసి చూపించారు భారత ప్రధాని నరేంద్ర మోదీ అని ఆయన కూడా మెచ్చుకున్నారు. సో ఇదంతా ఏం చెప్తోంది మనకు అంటే, పెద్ద పెద్ద ముస్లిం దేశాలైనటువంటి మలేషియా కానీ ఈవెన్ సౌదీ అరేబియా గురించి కూడా మనం తర్వాత ఇంకో వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం టైం ఉంటే. పాకిస్తాన్ వైపు నుంచి దూరం జరుగుతూ భారత్ వైపు వస్తున్నాయి. ఎందుకంటే మునిగిపోయే పడవలో కూర్చోవాలని చెప్పి ఎవరు అనుకోరండి. పాకిస్తాన్ మునిగిపోతున్నటువంటి పడవ అది, అక్కడ కూర్చున్నారనుకోండి ఎవరన్నా, వాడు కూడా మునుగుతాడు. అదే భారత్ దూసుకెళ్తున్నటువంటి షిప్ అది, దాంట్లోకి ఎవరైనా సరే ఎక్కాలి అని చెప్పి అనుకుంటారు. అంటే ఈ మతపరమైనటువంటివి, ఈ ముస్లిం బ్రదర్హుడ్ దేశాలన్నీ కలిసికట్టుగా ఉండి ఏమేమో చెయ్యాలి, ఇవన్నీ పోతున్నాయి. తీవ్రవాదం విషయం వచ్చేసరికి ఎవరికైనా సమస్య కదా, ఏ దేశానికైనా. అందుకని మలేషియా కూడా భారతదేశం వైపే బలంగా నిలబడింది, నిలబడేలా మోదీ గారు చేశారు. 2020 ఆ టైంలో పామాయిల్ దిగుమతులను భారతదేశం లోపలికి ఇండైరెక్ట్గా ఆపి వాళ్ళకు షాక్ ఇచ్చి వాళ్ళ దేశ ఆర్థిక వ్యవస్థ పామాయిల్ మీద ఏ స్థాయిలో ఆధారపడి ఉందో, భారతదేశం కనుక సహాయ సహకారాలు అందించకపోతే ఏం జరుగుతుందో వాళ్ళకి ప్రూవ్ చేసి చూపించారు. సో దెబ్బకు సెట్ రైట్ అయ్యారు వాళ్ళు. అది విషయం. ధన్యవాదాలు.